ఒక వ్యక్తి యూట్యూబ్లో వీడియో చూస్తూ ఉండగా ఆ వీడియోలో ఉన్న పర్సన్ ఏం చెప్తున్నాడు అంటే, నేను చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాడిని, కానీ ఒకరోజు ఈ యాప్లో డబ్బులు పెట్టి ఆడాను, అంతే. నేను పెట్టిన డబ్బుల కంటే కూడా నాకు 2 రెట్లు ఎక్కువ డబ్బులు వచ్చాయి. అక్కడ నుండి నేను ఆ యాప్ని వాడి నాకున్న అప్పులన్నీ తీర్చేసుకున్నాను. ఇప్పుడు ఇల్లు కూడా కట్టుకున్నాను అని ఒక యాప్ని ప్రమోట్ చేశాడు. ఆ వీడియో చూస్తున్న వ్యక్తి ఇదేదో బాగుంది అని తాను కూడా ఆ యాప్ని డౌన్లోడ్ చేసి అందులో డబ్బులు పెట్టి ఆడడం మొదలుపెట్టాడు. 1-2 సార్లు డబ్బులు బాగానే వచ్చాయి. కానీ ఆ తర్వాత నుండి డబ్బులు పోవడం మొదలయ్యాయి. ఎలా అయినా సరే పోయిన డబ్బులు తిరిగి రాబట్టాలి అని ఇంకా ఇంకా ఆడేవాడు. అనేక మంది దగ్గర అప్పులు చేసి మరీ ఆడేవాడు. అలా ఆడి ఆడి చివరికి ఆ అప్పు అతను తీర్చలేనంత స్థాయికి పెరిగిపోయింది. ఇంకా అప్పు ఇవ్వడానికి కూడా ఎవరూ లేరు. ఆదాయం వచ్చే మార్గం లేదు. ఉద్యోగం చేసి అప్పు తీరుద్దామన్నా అప్పు తీర్చలేని పరిస్థితి. దాంతో ఇంకేమీ చేయలేక భార్య బిడ్డలని ఒంటరిగా విడిచిపెట్టి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇది ఒకరి జీవితంలో జరిగే సంఘటన మాత్రమే కాదు, ప్రస్తుతం ఇలాంటి సంఘటనలు 10 కుటుంబాల్లో కనీసం ఒక కుటుంబంలోనన్నా ఎదురవుతున్నాయి. కేవలం ఒక వీడియోలో ఒక వ్యక్తి ఈ యాప్ వాడడం వల్ల డబ్బులు వస్తున్నాయి అని చెప్పడం వలన ఒక వ్యక్తి జీవితం నాశనం అయిపోయింది. ఆ వ్యక్తిని నమ్ముకున్న కుటుంబం రోడ్డున పడింది. చాలామంది యూట్యూబ్లో ఛానల్ పెట్టి అది సక్సెస్ అయిన తర్వాత ఇంకా డబ్బులు కావాలి అనే ఆశతో వారికున్న సబ్స్క్రైబర్స్ కోసం ఏమాత్రం ఆలోచించకుండా, వారి జీవితాల కోసం ఏమాత్రం లెక్క చేయకుండా తాము బాగుంటే చాలు అనే ఉద్దేశంతో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. యూట్యూబర్స్గా మీ జీవితాన్ని ప్రారంభించినప్పుడు మీ దగ్గర ఏమీ లేదు. సబ్స్క్రైబర్స్ రావాలి, నా వీడియోలను అందరూ చూడాలి, యూట్యూబ్లో నన్ను అందరూ ఆదరించాలి అనే ఆశతో వీడియోలు చేస్తారు. మీరు అలా మొదలుపెట్టినప్పుడు మీరు సక్సెస్ అవ్వడానికి కారణం మీ వీడియోలు చూసి మిమ్మల్ని గొప్పవారిని చేసిన మీ సబ్స్క్రైబర్సే కదా. కానీ మీరు అలాంటి వారికి తిరిగి ఏం చేస్తున్నారు? ఎవడో అక్రమంగా డబ్బులు సంపాదించడానికి ఒక యాప్ని కనిపెట్టి దానిని ప్రమోట్ చేస్తే మీకు డబ్బులు ఇస్తాము అని ఆశ చూపించగానే మీరు ఏమీ ఆలోచించకుండా మీరు ఈ స్థానానికి రావడానికి కారణమైన మీ సబ్స్క్రైబర్స్ని ఆ బెట్టింగ్ యాప్ వాడికి అమ్మేస్తున్నారు. మీకు కొంచెమైనా న్యాయంగా అనిపిస్తుందా? ఆ యాప్లలో డబ్బులు పెడితే పోవడమే కానీ రావు అని మీకు కూడా తెలుసు. అయినా సరే ఏమాత్రమూ కనికరం లేకుండా ఆ వీడియోలను మీ స్వార్థం కోసం మిమ్మల్ని ఇంత పెద్దవాళ్ళు చేసిన మీ సబ్స్క్రైబర్స్ని మీరు మోసం చేస్తున్నారు. ఇది మీకు తప్పుగా అనిపించడం లేదా? ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతోమంది చనిపోతున్నారు అని మీకు కూడా తెలుసు. అయినా సరే మనుషుల ప్రాణాలంటే మీకు లెక్కలేదా? నా సర్కిల్లోనే చాలామంది ఈ బెట్టింగ్ యాప్స్కి బానిసలైపోయి ఎన్నో లక్షలు అప్పు చేసిన వారు ఉన్నారు అంటే ఇంకా ఎంతమంది ఈ యాప్స్ని వాడుతున్నారో అర్థం చేసుకోండి. ఇంకా మీరు ఇలాంటి యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు అంటే నేను బాగుపడితే చాలు, నన్ను ఇంత పెద్దవాణ్ణి చేసిన నా సబ్స్క్రైబర్సు సామాన్య జనం ఏమైపోయినా నాకు పర్లేదు అని మీరు భావిస్తున్నట్టే కదా. ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళని ఫాలో అవుతున్నారో మీరు ఫాలో అవుతున్న యూట్యూబర్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ఆపేస్తేనే అతన్ని మీరు ఫాలో అవ్వండి. ఒకవేళ అతను ఇంకా అలాంటి యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉంటే అలాంటి వారి ఛానల్ను అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఎందుకంటే మీరు వారు ఎదుగుతుంటే సంతోషిస్తున్నారు, కానీ వారు మాత్రం మీ జీవితాల కోసం ఏమాత్రం ఆలోచించట్లేదు. ఒక యూట్యూబరు నేను కష్టంలో ఉన్నాను, నాకు డబ్బులు కావాలి అని అడగగానే మీ అందరూ కలిసి రూపాయి రూపాయి కలెక్ట్ చేసి అతను ఆ కష్టం నుండి బయటికి రావాలి అని పంపిస్తారు. కానీ అతను మాత్రం మీరు కష్టంలోనికి వెళ్ళిపోతారు అని తెలిసినా కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ఆపరు. అందుకే పిచ్చి అభిమానాన్ని ఆపుకోండి. మీకోసం, మీ కుటుంబం కోసం ఆలోచించండి. మీకు కష్టం వస్తే ఏ ఒక్క యూట్యూబర్ కూడా మిమ్మల్ని ఆదుకోడు. మీరు ఏ బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టినా ఆ డబ్బులు మీకు వెనక్కి రావు. అలాంటి యాప్లను తయారు చేసేది అందుకోసమే. ఏ ప్రోడక్ట్ తయారు చేసినా దాని నుండి డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతోనే చేస్తారు తప్ప దాని నుండి డబ్బులు పంచాలి అనే ఉద్దేశంతో ఎవరూ చేయరు. మీరు ఒకసారి అలాంటి యాప్స్ను వాడటం మొదలుపెట్టారు అంటే దానికి బానిసలైపోతారు. ఆ తర్వాత జరిగే నష్టము చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్స్ అందరినీ అన్సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు వారికి తెలిసి వస్తుంది. ఎవరైనా బెట్టింగ్ యాప్స్ని యూజ్ చేస్తున్నట్లయితే దయచేసి ఆపివేయండి. మీరు ఒక నెలంతా కష్టపడి సంపాదించింది ఒక గంటలో పోతుంది.